హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే టమాటా ములక్కాయ కూర అండి, చాలా బాగుంటుంది. ఇట్లా తయారు చేసుకోండి. దీనికోసం ముందుగాల ములక్కాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మీద ఉన్న తొక్క అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ములక్కాయ ముక్కల్ని వేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తక్కువ మంట మీద ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇలాకి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి టమాటా ముక్కలు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి టమాటా ముక్కలు అనేది. తర్వాత ఇందులోకి తగినంత కారము వేసుకోవాలి. మనం ముందు ఉప్పు వేసుకున్నాం కదా ఉల్లిపాయల టమాటాలో, చూసి లాస్ట్కి వేసుకోవాలి. ఇలా వేసుకొని మీకు గ్రేవీ కావాలంటే ఒక సగం గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోతుంది. ఇందులో ఉప్పు అనేది కొంచెం తక్కువగా ఉంది, అందుకే నేను వేస్తున్నాను లాస్ట్లో. నేను తీసుకున్న టమాటాలు పుల్లగా ఉన్నాయి కాబట్టి ఉప్పు ఎక్కువగా పట్టింది. చూడండి, ఇలా వేసుకుని ఉడకబెట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.